ఉభయ సభలుగా గుర్తించారు. వాస్తవానికి ఏంటంటే ఇది ఏబిసిడి వర్గీకరణ చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు వాళ్ళకు హైకోర్టు వాళ్ళకు స్పష్టం చేసింది. దానికి అనుగుణంగానే అదే రోజు మేము చేస్తామని చెప్పేసి ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒప్పుకున్నది. దానికి అనుగుణంగా నిన్న దానికి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ఎస్సీ వర్గీకరణ చేయడానికి సిద్ధంగా ఉన్నది, ఆల్రెడీ సిద్ధంగా ఉన్నదని చెప్పేసి రెండు రెండు సభలలో ఆమోదం కూడా తెలిపారు. ఇది సంతోషించవలసిన విషయం. ఇంకోటి ఏంటంటే ఎప్పటి నుంచో అత్యంత వెనుకబడ్డ కుల యాభై ఎస్సీ ఎస్సీకి సంబంధించినటువంటి యాభై తొమ్మిది కులాలలో యాభై తొమ్మిది కులాల్లో అత్యంత వెనుకబడిన కులాలు కొన్ని ఉన్నాయి. దానికి సంబంధించిన వాటికి వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళని ఏ కేటగిరీలో ఏర్పాటు చేసిండ్రు. తర్వాత ఎక్కువ ఎక్కువ జనాభాలో ఉన్నటువంటి మాదిగ కులాలకు సంబంధించినటువంటి కొన్ని కులాలను కలుపుకొని వాళ్ళను గ్రూప్ గ్రూప్ టూలోకి తొమ్మిది శాతం రిజర్వేషన్ కల్పించి, తర్వాత మాలలు ఎక్కువగా ఉన్నటువంటి కులాలకు సంబంధించి వాళ్ళని కొంతమందిని కలుపుకొని సి కేటగిరీగా మూడు వర్గాలుగా విభజించి అలా ఆమోదం కూడా చేసిండ్రు. ఆమోదం చేయంగానే సరిపోదు, అది చట్టబద్ధత కూడా కల్పించేటువంటి ఉండాలి. చట్టబద్ధత కల్పించాలి. చట్టబద్ధత కల్పించడం మాత్రమే ఇది అన్ని విధాల వాళ్ళు న్యాయం చేసిన వ్యక్తులుగా అవుతారు. ఎప్పటి నుంచో మందకృష్ణ మాదిగ గారు ఎప్పటి నుంచో పోరాటం చేసి ముప్పై ఏళ్ళ ముప్పై ఐదుల సుదీర్ఘ పోరాటంలో దానికి సంబంధించి సుప్రీంకోర్టు ఆ తీర్పుని వెలువరించిన దాంట్లో వీళ్ళు అమలు చేశారు అనేది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇంకో విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాల్సిన విషయం, ప్రభుత్వం ఇంకో విషయం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటే ఎస్సీ మాదిగలకు సంబంధించినటువంటి ఎక్కువ జనాభా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇంకో శాతం పెంచేసి ఆ ఇంకో అంటే పది శాతం వాళ్ళకి కల్పించి ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి దాంట్లో మిగతా వాళ్ళ కులాలకు వన్ పర్సెంట్, తర్వాత మీరు మాలకు సంబంధించినటువంటి నాలుగు శాతం ఇవ్వాలని చెప్పేసి కొంతమంది భావించారు. అయినప్పటికీ ప్రభుత్వము దానికి సంబంధించిన వాళ్ళకు మా మాలలకు పదిహేను శాతం, మాలల కులాలకు సంబంధించి పదిహేను ఐదు శాతము, మిగతా వాళ్ళకు తొమ్మిది మాదిగకు సంబంధించి తొమ్మిది శాతం, మిగతా వాళ్ళకి ఒక శాతం చొప్పున ఆ ఏర్పాటు చేసింది. ఇది ఇక్కడ చేస్తే సరిపోదు. వాస్తవానికి ఏంటంటే స్వతంత్రం వచ్చిన కాడ నుంచి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇది అమలు చేయడంలో మాత్రం మంచి పరిణామమే. కులగణన కూడా చేసే ఏర్పాటు చేసింది. ఆ కులగణనకు సంబంధించింది ఎప్పుడో చేసిన కులగణన దేశంలో ఇంతవరకు జనగణన చేసేది తప్ప కులగణన చేయలేదు. ఇప్పటికైనా కూడా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఖచ్చితంగా కులగణన చేయాల్సిన అవసరం ఉన్నది. వాస్తవ ఏ కులము ఎంత జనాభా ఉంది, ఏ ఎంత నిష్పత్తిలో ఉన్నారనే సందర్భాన్ని బట్టి వాళ్లకు రాజ్యాంగ ఫలాలు ఏ విధంగా అందియాలనే బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉన్నది. ఈ రోజు వరకు ఎన్ని కులాలు ఉన్నాయి, వాళ్ళకి ఎంత రిజర్వేషన్లు ఇవ్వాలి, ఎన్ని ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలి, ఎంపీ ఎన్ని ఎంపీ సీట్లు ఇవ్వాలనేది లేదు. కాబట్టి ప్రతి ఒక్క ఆ కులంలో ఉన్న వ్యక్తినికి జనగణన కంపల్సరీ చేయాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉంటుంది. ఆ కులగణన కంపల్సరీ చేయాల్సిన అవసరం ఉంటుంది. దేశవ్యాప్తంగా కులగణన చేపట్టండి. కేంద్రాన్ని కోరుతున్న శాసన మండలి తీర్మానం ఆమోదం కోరుతూ శాసనసభ శాసన మండలిలో తీర్మానం ఆమోదం చేసిరు. దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని కేంద్రాన్ని కోరుతూ శాసన మండలి తీర్మానం చేశాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ సామాజిక, ఆర్థిక, ఉపాధి, విద్య, రాజకీయ అనుగుణంగా సంబంధించిన తీర్మానాన్ని మంగళవారం శాసనసభలో ప్రవేశపెట్టిండు. ఎక్కడైతే ఏ విధంగా మేము అమలు చేసినామో, ఎక్కడైతే మేము పారదర్శకంగా కులగణన చేసినామో మీరు కూడా కేంద్రంలో చేయాలని చెప్పేసి ఆ చట్టసభలలో ఆమోదం తెలిపి కేంద్రానికి పంపుతామని చెప్పేసి ఒక వార్తకి ఇచ్చారు. వాళ్ళు ఆల్రెడీ పంపుతా ఉన్నారు. ఫిబ్రవరి నాలుగు తెలంగాణ సోషల్ డే, ఎస్సీ వర్గీకరణ త్వరలో చట్టబద్ధత, దశాబ్దాల నాటి ఏ సమస్యకు శాశ్వత పరిష్కారం, దేశవ్యాప్తంగా కులగణన చేయాలని కేంద్రంపై ఒత్తిడి తెస్తాం శాసనసభలో రేవంత్ రెడ్డి. వాస్తవాన్ని కంపల్సరీ చేయాలి. మీరు వేరే పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా, ఇక్కడ ఉన్న ఎంపీలు కూడా కేంద్రంలో కొట్లాడాలి. ఎందుకంటే ఏదో మేము అధికార పార్టీలో ఉన్నాం, మేము మంత్రి పదవులలో ఉన్నామనే ఆలోచన కాకుండా కంపల్సరీగా తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహించే ప్రతి ఒక్క ఎంపీ కూడా అక్కడ కేంద్రంలో పై కొట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క పార్టీల ఉద్దేశాలే కాదు, మా రాష్ట్రంలో జనాభాకు సంబంధించి మేము చేస్తాం, దేశంలో కూడా చేయాలి అనేది మీరు కూడా ఫైట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అది మంచి పరిణామం. ఇంకోటి, స్థానిక స్థానిక ఎన్నికలకు నలభై శాతం సీట్లు బీసీలకు ఇవ్వడానికి మేము సిద్ధం, భారాస భాజపా సిద్ధమా సీఎం రేవంత్ రెడ్డి సవాల్. ఈ సవాళ్ళు అనేది కరెక్ట్ కాదు సార్. ఎందుకంటే మీరు ఆల్రెడీ నలభై నలభై రెండు శాతం మేము కల్పిస్తామని చెప్పేసి అంటాను. ఇది ఇది రాదన్న విషయం మీకు ముందే తెలుసు. ఎందుకంటే అన్ని రిజర్వేషన్లు కలిపితే ఎక్కువ మొత్తంలో ఉంటుందని తెలుసు. అయినప్పటికీ మీ ఎన్నికల మేనిఫెస్టోలో మీరు అది పొందపరిచిండ్రు. ఇప్పుడు మిగతా పార్టీలు ఇస్తారా, మా పార్టీలో ఇస్తామని అంటారు. ఇది కరెక్టేనా? ఇది మంచిదేనా? జనాలు చూస్తా ఉన్నారు కదా. ఒకవేళ మాకు కాదు పోయి ఇట్లా కాదు అయితే లేదని చెప్పేసి చెప్పండి. కానీ మీ పార్టీలో ఇస్తాం, పార్టీలో ఎవరి పార్టీలో వాళ్ళకి అంతర్గత విషయాలు ఉంటాయి, అది మీరు ఇస్తారు. కానీ మిగతా వాళ్ళు ఇస్తారని గ్యారంటీ. మీరు చట్టబద్ధత కల్పిస్తారు, ఏదైతే ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పిస్తామని చెప్పేసి అంటారో, ఇది కూడా సేమ్ టైమ్గా ఈ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ కూడా చట్టబద్ధత తేవడానికి మీ వంతు ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏదో బేచేజ బేచేజాలకు పోయి మీరు ఇస్తాం, మీరు ఇస్తారా, మేము ఇస్తాం అనేది మాత్రం కరెక్ట్గా జనం చూస్తూ ఉన్నారు. అరే మీకు అది అమలుగానే అమలు ఎందుకు ఇస్తాను? మీరు అమలు చేసే అమలుని వేయండి, జనాలను పిచ్చోళ్ళని చేయకండి, జనాలను మీ యొక్క మీ యొక్క స్వార్థం కోసం జనాలను వాడుకోకండి. మరి మీకు ఆల్రెడీ తేలిపోయింది, మీరు ఇయ్య ఇయ్యలేరని నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తలేరని ఒక రకంగా తేలిపోయినట్టు అనిపిస్తా ఉన్నది. మరి దీన్ని ఇట్లా చెప్పడం అయితే కరెక్ట్ కాదనేది అనిపిస్తుంది. నలభై రెండు శాతం చట్టబద్ధ తెస్తామని అనుకున్నాం. తాజా నివేదికలో బీసీ జనాభా ఎందుకు తగ్గిందో చెప్పాలి కేటీఆర్. మీరు ఆల్రెడీ నలభై రెండు శాతానికి ఇట్లా తెస్తామని చెప్పేసి అన్నారు, కానీ మరి నలభై రెండు శాతం కంటే ఎక్కువ ఉన్నది. మేము చేసినప్పుడు యాభై ఒకటి శాతం ఉండే, ఇప్పుడు దానికి పెరిగింది. అయినప్పటికీ వాళ్ళ జనాభాను ఎందుకు తగ్గించిర్రో ఆ చూడాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు ఒక మాటకి ఇచ్చిండ్రు. బీసీల జనాభా ఎందుకు తగ్గింది? భాజపా సభ్యుడు పాయల్ శంకర్ ఎస్సీ వర్గీకరణకు ప్రధాని కృషి చేయాలని వెల్లడి.
వాస్తవానికి ఏంటంటే బీసీల జనాభా ఎందుకు తగ్గింది అంటే ఇక్కడ వాళ్ళని అడగాలి. మరి ఎందుకు వాళ్ళ ఓసీల జనాభా పెరిగిందో ఇక్కడ వాళ్ళ సమాధానం చెప్పాలి. అరే ఎప్పటి నుంచో వందల మంది బీసీలు పెళ్లి పెళ్లిళ్ళు చేసుకున్నారు కదా, మరి వాళ్ళ పిల్లలు పుట్టలేదా? ఇంతవరకు వాళ్ళకు రెండు వేల పదకొండు నుంచి ఇప్పటివరకు వాళ్ళ పిల్లలే పుట్టలే, వాళ్ళ జనాభా పెరగలేదా? మరి తప్పులు లెక్కలు బీసీల జనాలు తప్పులు లెక్కలు అనేది అంటా ఉన్నారు కాబట్టి దాన్ని పునఃపరిశీలన చేసుకోవాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం పైన ఎంతైనా ఉన్నది. కాంగ్రెస్ లో చేరిన భాజా భాజపా ఎమ్మెల్యేలు నోటీసులు. ఇది కాంగ్రెస్ లో చేరిన భారత ఎమ్మెల్యేలు అసెంబ్లీ కార్యదర్శికి ఆ సింహ సింహాచార్యులు మంగళవారం నోటీసులు జారీ చేసిండ్రు. బారాస బారాసలో బారాస వేసిన అనర్హత పిటిషన్ పై సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా లిఖితపూర్వకంగా వివరణ ఇవ్వాలని పేర్కొంటూ ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, కాలే యాదవ్ యాదవ్, ఆ బూర్ల కృష్ణమోహన్ రెడ్డి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్.